దానికి ఉదాహరణ చెబుతున్నాడు గొప్ప మాట. Amrutham రాఘవే మృత్యు Visham శంకరభూషణం. రాహు Amrutham తాగాడు. సూర్యచంద్రగ్రహణాల గురించిన సంబంధంలో నిజానికి అది ఖగోళ శాస్త్రం, పురాణాల్లో ఒక కథ చెబుతారు, మనకు అర్థం కావాలి కాబట్టి విషయం. క్షీరసాగర మథనం జరిగింది, Amrutham వచ్చింది. మహావిష్ణువు జగన్మోహిని రూపంలో అమృత కలశం పట్టుకుని పంచుదామని చూసి దేవతలను ఇటు రాక్షసులు ఇటు కూర్చోమంటే దేవతలకే పంచిపెట్టాడు. ఎందుకంటే దైవీ గుణాలు పెరగడానికి అమృతాన్ని ధారపోయాలి కానీ రాక్షస గుణాలు పెరగడానికి ధారపోయలేదు, పోయకూడదండి. మహావిష్ణువు పక్షపాతి కాదమ్మా, ధర్మాన్ని కాపాడాడు ఆయన. అంతకంటే రాక్షసులకు Amrutham ఇస్తే ఏమవుతుంది? తీవ్రవాదులకు బాంబులు ఇస్తే ఏమవుతుందండి? బాంబులు ఎవరికి ఇవ్వాలి? సైన్యానికి ఇవ్వాలి. తీవ్రవాదులకు ఇస్తే ఎలాగా? రాక్షసులు అంటే తీవ్రవాదులు. కష్టపడ్డారు ఫలితం లేదని వెర్రివాదనలు చేయకూడదు. ఇక్కడ కష్టపడినవాడు ఎవడు? రాక్షసుడు. వాడికి ఫలితం దక్కితే ఎలాగా? దేవతలకు దక్కాలి, మంచివాడికి దక్కాలి. అందుకోసం కొంచెం వ్యూహం పన్నాలి. అందుకని ఆయన విష్ణు ఆలోచించాడు, ఎవడైనా పడిపోతాడు, వాడి చూపుకి పడిపోయిన వాడు ఎవడు ఉంటాడని జగన్మోహిని రూపం. మామూలు ఆడవాళ్ళ చూపులకే మనం పడిపోతాం, విష్ణుమూర్తి ఆడదైతే చెప్పాలా వేరే. ఆయన వెళ్ళి శుభ్రంగా Amrutham వీళ్ళకి పోశాడు, వీళ్ళకేసి వారచూపు కోరచూపు చూశాడు. వీళ్ళు ఆ వారచూపులో వినిగిపోయారు, Amrutham వీళ్ళు తాగేశారు. అదే విష్ణుమాయ అంటే. ఈ స్థితిలో ఒకటి కనిపెట్టి యువతల దేవతల పక్షంలోకి వచ్చేసాడు Amrutham దాగుదామని. వెంటనే సూర్యుడు చంద్రుడు ఇద్దరు చూసి వాడు రాక్షసుడు, వాడు అక్కడ కూర్చున్నాడని చెప్పారు. వెంటనే విష్ణుమూర్తి చక్ర ప్రయోగం చేశాడు. అప్పటికే వాడు Amrutham తాగాడు, గొంతు వరకు వచ్చింది. విష్ణుమూర్తి చక్ర ప్రయోగం చేయడం వల్ల తల విడిపోయింది, మొండెం విడిపోయింది, కానీ వాడు బతికే ఉన్నాడు. Amrutham అంత గొప్పది. ఆ తలతో బతికిన గ్రహమే రాహుగ్రహం. దానికి మొండెం లేదు, పాము మొండెం ఉంటుంది. తల లేకుండా బతికిన గ్రహమే కేతుగ్రహం. దానికి పాము శిరస్సు ఉంటుంది, పాము శిరస్సు ఉంటుంది, మానవ దేహం ఉంటుంది. ఈ కథలో పరమార్థం ఏమిటంటే, రాహు మహర్దశ కేతు మహర్దశ అని జ్యోతిష్శాస్త్రంలో రెండు చెబుతారు. కేతు మహర్దశ అంటే ఏం చెబుతారు అంటే సర్వభ్రష్టుడైపోయి బెచ్చగాడైనా అవుతాడు ఆ మహర్దశ వచ్చినవాడు. లేదు కైవల్యం పొంది మోక్షమైనా పొందుతాడు. ఎందుకంటే బెచ్చగాడు అవ్వడం మోక్షం పొందడం రెండింటికి తలకాయ లేనివాడే పనికొస్తాడు.